బిగ్ బాస్ రియాలిటీ షో వెనకన పేదవాళ్ళని ఎంత అన్యాయం చేస్తామని చూసి ఊహించామా? అక్కడ దీనిలో ఉన్న బిగ్ బాస్ సంబంధించి పల్లవి ప్రశాంత్ అనే రైతు బిడ్డ, అతన్ని తీసుకుని దానిలో పెట్టారు, అతనికి ప్రైజ్ ఇచ్చారు. ఇది ఉద్దేశపూర్వకం చేసిందే. ఇది రైతుల్ని గ్రామీణ ప్రాంతంలో ఇన్ఫ్లుయెన్స్ అవడానికి చేసుకునేయండి. బయటకు వచ్చారు, పిల్లలు కొట్లాడుకున్నారు. కొట్లాడుకుంటే ఈ ప్రశాంత్ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టి జైలు వేసేస్తారు. బిగ్ బాస్ నిర్వహణ వాళ్ళపై పెట్టకుండా, బిగ్ బాస్కి యాంకర్గా ఉన్నటువంటి అక్కినేని నాగార్జున పైన పెట్టకుండా ఏ ప్రాబ్లం పెట్టడం ఏంటి అంటే పోలీసులు బిగ్ బాస్ ఏజెంట్గా పనిచేస్తున్నారు. అదే మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు వాడు జైల్లో ఉన్నాడు, తక్షణం అతను విడుదల చేయాలి. అట్లాగే బిగ్ బాస్ మేనేజ్మెంట్ పైన, బిగ్ బాస్ యాంకర్గా ఉన్నటువంటి నాగార్జున పైన కేసు పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తాను. నేను ఇది తెలంగాణ చీఫ్ జస్టిస్ ఉత్తరం రాశాను. ఆయన ఒక వారం రోజులు చూస్తాం, చేయకుండా పోతే పిల్లి కూడా వేస్తాం. ఇది చాలా అన్యాయం. బిగ్ బాస్ వెనక జరిగే దురాగతాల్లో ఒక రైతు బిడ్డ అన్యాయం అయిపోయాడు. దీన్ని అందరూ కలిసి కాపాడుకోవాలి. బిగ్ బాస్ ఫైట్ చేయాలి. దాన్ని రద్దు చేసేదాన్ని కొట్టాడతారని చెప్పేసి చెప్తా ఉన్నా.